మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవితో వశిష్ఠ తీస్తున్న మూవీ విశ్వంభర. ఇందులో అతిలోక సుందరిగా కన్ఫర్మ్ అయింది త్రిష. ఇక సెట్లో అడుగుపెట్టిన తనకి చిరుతో సహా టోటల్ టీం welcome చెప్పింది. Super star Mahesh Babu Germany training కి వెళ్ళొచ్చాడు. తను హైదరాబాద్ లో ల్యాండ్ అయినప్పటి నుంచి తన కొత్త లుక్కే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. టక్కరి దొంగ గెటప్ లోనే మహేష్ కనిపిస్తాడనే వార్తే ప్రచారంలోకి వచ్చింది. ఆనంద్ దేవరకొండ వైష్ణవి కాంబినేషన్ లో తెరకెక్కిన బేబీ మూవీ హిందీలో రీమేక్ కాబోతోంది. ఈ నెల 14న Hindi version total star cast ని అనౌన్స్ చేయబోతున్నారు. ఇక టైటిల్ మాత్రం బేబీనే కంటిన్యూ చేసే అవకాశాలున్నాయి. మేలోనే సలార్ 2 మొదలయ్యేలా ఉంది. ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ ప్లాన్ చేసిన మూవీ పట్టాలెక్కేందుకు డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సి వస్తోందట. అందుకే ఈలోపు ప్రభాస్తో సలార్ 2ని పట్టాలెక్కించే ప్రయత్నం చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో మూవీ ప్లాన్ చేశాడు బన్నీ. మొన్నటి వరకు ఇది ఆగిపోయిందన్నారు. కానీ సెప్టెంబర్ నుంచి ఈ ప్రాజెక్టు పట్టాలెక్కనుందట. పుష్ప ఆగస్టు 15కి విడుదలయ్యాక 20 రోజుల గ్యాప్ తర్వాతే బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. నాగార్జున్ మేకింగ్ లో ప్రభాస్ చేస్తున్న కల్కి కోసం గెస్ట్ రోల్స్ లిస్ట్ పెరిగిపోతోంది. ఆల్రెడీ నాగార్జున్ మేకింగ్ లో నటించిన దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని ఇందులో గెస్ట్ అన్నారు. ఇప్పుడు ఈ లిస్టులో సీతారామం ఫేమ్ మృణాల్ చేరింది. వైజయంతి బ్యానర్ తో ఉన్న సెంటిమెంట్ వల్ల తను గెస్ట్ గా మారినట్టు తెలుస్తోంది. పూరి జగన్నాథ్ మేకింగ్ లో రామ్ పోతినేని చేస్తున్న సినిమా డబుల్ ఇస్మార్ట్ శంకర్. ఈ మూవీ తాలూకు ఓవర్సీస్ రైట్స్ 15 కోట్లు పలికాయట. డిజిటల్ శాటిలైట్ రైట్స్ మాత్రం ఇంకా సేల్ కాలేదు. కానీ థియేట్రికల్ రైట్స్ మాత్రం 45 కోట్లు పలికేలా ఉన్నాయని తెలుస్తోంది. సుహాస్ హీరోగా తెరకెక్కిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ కి వసూళ్ల వర్షం కురుస్తోంది. 2 రోజుల్లో 5.6 కోట్ల వసూళ్లని రాబట్టింది ఈ సినిమా. ఈ వీకెండ్లోగా బ్రేక్ ఈవెన్ వస్తుందని తెలుస్తోంది.